చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే.
Welcome back to Gangu family 1.
ఏయ్.
గంగుకి అయితే ఇప్పుడు బాగాలేదు, కాలుకి దెబ్బ తాకింది. 15 రోజుల వరకు ఆయన వీడియోలు చేయడానికి వద్దు, కాలు నొప్పి ఉంది. చేశాడు కానీ తక్కువ. అప్పటి వరకు అయితే మేము వీడియోలు చేసుకుంటున్నాము. కొంచెం మాకు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Gangu family 1.
ఏ వీడియోలు మొత్తం మేమే వస్తాము, మా అన్న రాడు. అప్పుడప్పుడు చూపిస్తాం, మా అన్నని మీరు మిస్ అవుతారు కదా ఎట్లా.
వీడియోలు మొత్తం మేము వస్తాము, మా ఆయనను కూడా చూపిస్తాము. చెప్తే వినకుంటే బయట తిరిగేసి వచ్చి కాలుకు దెబ్బ తాపించుకొని మూలగా వండుకున్నాడు. ఇప్పుడు
పాపం.
వద్దంటే వినడు, వద్దంటే వినడు. ఇప్పుడు కాలుకి ఇంత దెబ్బ తాకింది, రేపు ఏమైతుందో తెలియదు ఇంకా.
ఏం కాదు మమ్మీ, కాలికి దెబ్బ తాకినా మాకు కొంచెం బాధగా ఉంది అని ఇంట్లో ఉంటుండే అని మస్తు happy అనిపిస్తుంది చాలా. అది
ఆయన ఉంటే మమ్మల్ని వీడియో చేయని, ఇప్పుడు పండుకున్నాడు కాబట్టి
మా మమ్మీ ఏడుస్తుంది పాపం, మా అన్న కాలికి దెబ్బ తాకిందని. అని నేనైతే మస్తు happy గా ఉన్నా, ఎందుకంటే ఇంట్లోనే ఉంటాడు 10 రోజులు. బెడ్ రెస్ట్ తీసుకోమన్నాడు డాక్టర్. బోన్ కొంచెం క్రాక్ వచ్చిందంట, ఏం కాదు తగ్గిపోతుంది ఇక, ఏం కాదు. మా అమ్మ అయితే ఇక మా అన్న కాలికి దెబ్బ తాకిందని నిన్న నుంచి మస్తు బాధపడుతుంది. ఏం కాదు మమ్మీ, వీడియోలు వస్తే అయినా మనం చేద్దాం. ఏమన్నా వీడియో వస్తలేదు అనేసి ఇక మమ్మీ ఫీల్ అవుతుంది. ఈ వీడియోలలో ఇక మొత్తం మేమే చేస్తాం. ఏమంటావు, చేస్తావా లేదా వీడియోలు?
చేద్దాం. చేస్తా, నా కొడుకు బదులు మేము చేస్తాం.
ఓహో, నవ్వు ఒకసారి.
వెళ్ళాలా మనముండే చోటే ఊటీ సిమ్లా గడిపే దాటకర్లా.
సరే, ఇప్పటి నుంచి వీడియోలు మేము చేస్తాం. మాకు కూడా కొంచెం మా అన్నకైతే ఎట్లా సపోర్ట్ చేసినారో మాకు కూడా అట్లనే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి అప్పుడప్పుడు.